హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే ప్రాంతం ఇటీవల హైదరాబాద్లో బాగా హాట్ టాపిక్ అవుతోంది. అది కొంగరకలాన్. మధ్యతరగతి వాళ్లకు మంచి ఇల్లు ఎక్కడ దొరుకుతుంది, ఫ్యూచర్లో వాల్యూ పెరిగే ఏరియా ఏది అన్న ప్రశ్నలకు ఇప్పుడు ఎక్కువ మంది చెప్పే సమాధానం కొంగరకలాన్. ఎందుకు, ఏమిటి ఇక్కడ స్పెషల్? ఇప్పుడు చాలా సింపుల్గా క్లారిటీగా మీకు చెప్పేస్తాను. కొంగరకలాన్ ఎక్కడుంది, ఎందుకు హాట్ అయింది? కొంగరకలాన్ అనేది ఆదిబట్ల రావిర్యాల మధ్యలో ఉన్న ప్రాంతం. ఇది హైదరాబాద్ సౌత్ వైపున వేగంగా డెవలప్ అవుతున్న హబ్. రోజు రోజుకి రద్దీ, డెవలప్మెంట్లు, ఇన్వెస్ట్మెంట్ డిమాండ్ పెరుగుతూనే ఉన్నాయి. దగ్గరలో ఏమేమి ఉన్నాయి? ఇదే అసలు ఈ ప్రాంతం స్పెషాలిటీ. కొంగరకలాన్కు రెండు నుంచి పది కిలోమీటర్లోనే ఇంత పెద్ద కంపెనీలు, ఫెసిలిటీలు ఉన్నాయి. Foxconn factory, Wonderla amusement park, Rangareddy collectorate, Tata Aerospace park, Amazon data center ఇవి పెద్ద కంపెనీలు. ఉద్యోగాలు, డెవలప్మెంట్లు ఇవి ఉన్న చోట ల్యాండ్ రేట్లు పెరగడం నార్మల్ కదా. అంతేకాదు, ఎయిర్పోర్ట్కి కేవలం ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల దూరం. ఇది చాలా పెద్ద ప్లస్ పాయింట్. ల్యాండ్ రేట్లు ఎలా పెరిగాయి? గత ఐదు సంవత్సరాల్లో కొంగరకలాన్లో ల్యాండ్ రేట్లు నలభై ఐదు నుంచి యాభై శాతం పెరిగాయి. పది సంవత్సరాల్లో అయితే దాదాపు మూడు రేట్లు అయ్యాయి. ప్రస్తుతం రేట్లు ఇలా ఉన్నాయి. చదరపు గజం ఇరవై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు. మెయిన్ రోడ్ ఫేసింగ్ అయితే నలభై వేలు. ఎందుకు డిమాండ్ పెరిగిందంటే లొకేషన్ కూడా బాగుంది, ఫెసిలిటీలు త్వరగా వస్తున్నాయి, ఇన్వెస్టర్లు ఎక్కువగా చూస్తున్నారు. ఇక్కడ ఎలాంటి ప్రాపర్టీలు దొరుకుతున్నాయి? ఇప్పుడు కొంగరకలాన్లో రెండు రకాల ఆప్షన్లు బాగా పాపులర్. ఒకటి ఓపెన్ ప్లాట్లు, నూట యాభై నుంచి మూడు వందల గజాలు, ధర నలభై నుంచి తొంభై లక్షల వరకు. రెండు గేటెడ్ కమ్యూనిటీ ఫ్లాట్లు, టూ బీహెచ్కే, త్రీ బీహెచ్కే, ధర నలభై ఐదు లక్షల నుంచి ఎనభై ఐదు లక్షల వరకు. అంటే ఇన్వెస్టర్ కూడా సూట్ అవుతుంది. మధ్యతరగతి కుటుంబం కూడా ప్లాన్ చేయగలదు. ఇక్కడ లివింగ్ ఎలా ఉంటుంది? ఇక్కడ నివసించే వాళ్ళకు రోజువారీ అవసరాలన్నీ అందుబాటులోనే ఉన్నాయా? ఇంటర్నేషనల్ స్కూల్స్, హాస్పిటల్స్, సూపర్ మార్కెట్లు, ఎల్ఎన్టీ మాల్, బ్యాంకులు, రాత్రిపూట స్ట్రీట్ లైట్స్, సీసీటీవీలు అన్నీ ఐదు నుంచి పది కిలోమీటర్ లోపే ఉంటాయి. సేఫ్టీ, కనెక్టివిటీ రెండు సాలిడ్. ఇన్వెస్ట్మెంట్ వాల్యూ ఎంత? రియల్టర్లు, ఎక్స్పర్ట్స్ చెప్పే మాట, ఇక్కడ యాభై నుంచి డెబ్బై లక్షలు పెట్టుబడి పెడితే ఐదు ఏడు సంవత్సరాల్లో డబల్ అవుతుందని అంచనా. ఎందుకంటే ఇది కూడా చాలా కంపెనీలు, లాజిస్టిక్స్, IT పార్కులు రావాల్సి ఉన్నాయి. రోడ్లు, కనెక్టివిటీ, పబ్లిక్ ఫెసిలిటీస్ ఇంకా ఫాస్ట్గా డెవలప్ అవుతున్నాయి. మొత్తంగా చూసుకుంటే కొంగరకలాన్ హైదరాబాద్లో మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటు ధరల్లో ఇల్లు దొరికే కొత్త హాట్స్పాట్గా మారింది. వర్కింగ్ ప్రొఫెషనల్స్కు, ఇన్వెస్టర్లకు, మైగ్రేట్ అవుతున్న కుటుంబాలకు ఇక్కడ లొకేషన్, ఇన్ఫ్రా, భవిష్యత్ విలువ చాలా బాగుంది. సింపుల్గా చెప్పాలంటే ఇల్లు కొంటే ఫ్యూచర్ ఇంట్రెస్టింగ్గా ఉండే ప్లేస్ కొంగరకలాన్. ఇంటికి, ఇన్వెస్ట్మెంట్కి రెండు కోణాల్లో కూడా ప్రస్తుతం హైదరాబాద్లో ఇది టాప్ ఆప్షన్.